ఇర్మియా నలభై ఐదవ అధ్యాయము యోధా రాజును యోషియా కుమారుడునైన యూహోయాక్యము ఏలుబడియందు నాలుగవ సంవత్సరమున ఇర్మియా నోటి మాటను బట్టి నేరియా కుమారుడకు బారూకు గ్రంథములో ఈ మాటలు వ్రాయిచున్నప్పుడు ప్రవక్త అయిన ఇర్మియా అతనితో చెప్పినది బారూకు ఇస్రాయేలు దేవుడైన యహోవా నిన్ను గూర్చి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు కటకట నాకు శ్రమ యహోవా నాకు పుట్టించిన నొప్పికి తోడు ఆయన నాకు దుఃఖమును కలుగజేయుచున్నాడు మూలుగు చేత అలసియున్నాను నాకు నెమ్మది దొరకదాయను అని నీవనుకొనుచున్నావు నీవు అతనికి ఈ మాట తెలియజేయమని యహోవా సెలవిచ్చుచున్నాడు నేను కట్టిన దానినే నేను పడగొట్టుచున్నాను నేను నాటిన దానినే పెళ్లగించుచున్నాను సర్వభూమిని గూర్చియు ఈ మాట చెప్పుచున్నాను నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెతుకుచున్నావా వెతకవద్దు నేను సర్వ శరీరుల మీదికి కీడు రప్పించుచున్నాను అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను ఇదే వాక్కు ఇంతటితో ఇర్మియా నలభై ఐదవ అధ్యాయము పూర్తి చేయబడినది